మాత్రం ఇన్ఫోసిస్ మన సారీ సత్యం రామలింగరాజు గారు అండి. ఆరోగ్యశ్రీ అనేది ఏమన్నాడు మన రా రాజశేఖర రెడ్డి గారి వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు కూర్చొని డిస్కషన్ చేసిన సందర్భంలో వచ్చిన అపూర్వమైన అమోఘమైన అది ఏమంటారు పెద్ద ఘనకార్యమైన అండి అది. ఏంటంటే అది ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎలా దోచిపెట్టాలి అన్న కార్యక్రమంతో స్టార్ట్ అయింది ఆరోగ్యశ్రీ. నిజమైన ప్రభుత్వ నిజంగా ఒక వ్యక్తి ప్రజా సర్వీస్ చేయాలంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ని ఆల్రెడీ ఉన్నాయి, వాటిని ఎస్టాబ్లిష్ చేసి బాగా డెవలప్మెంట్ చేసి ఎక్విప్మెంట్స్ ఇచ్చి హాస్పిటల్ డాక్టర్స్ని ప్రొవైడ్ చేసి ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా డాక్టర్స్ని పెడితే నిజంగా ఈయన దేవుడు రా బాబు, ప్రతి వాళ్ళ ఆరోగ్యం తెలుసుకున్నాడు అంటారు. కానీ ఈయన చేసిన కార్యక్రమం అందరూ కూడా ప్రతి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్లో ప్రతి వాడికి తెలుసండి. ఇవి ఘనకార్యాలు అంటే ప్రైవేట్ హాస్పిటల్స్కి డెవలప్మెంట్ కోసం విపరీతంగా వందల కోట్ల రూపాయలు దోచిపెట్టి దాచిపెట్టారు. అది రియల్గా జరిగిన సందర్భం. ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డిదే నుంచే వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఆలోచన నుంచి వచ్చింది, మదిలోంచి వచ్చిన అపూర్వమైన పెద్ద ఘనకార్యం అది, మామూలుగా కాదు. అంతేగాని గవర్నమెంట్ హాస్పిటల్స్ని డెవలప్ చేసి నిజమైన ప్రైవేట్ హాస్పిటల్స్ ధీటుగా ఎక్విప్మెంట్స్ పెట్టి ఎవ్రీథింగ్. ఇప్పుడు కార్డియాలజిస్టులు ఉన్నారు, హాస్పిటల్ కోసం వెళ్ళాలంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు. అదే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కార్డియాలజిస్ట్ ఎందుకు లేడు? హాస్పిటల్స్లో డాక్టర్ పెట్టి ఎన్ని వందల మందికి ఫ్రీగా ఉచిత వైద్యం చేయొచ్చు, ఎంతమందికి చేయొచ్చు, ఉచితంగా అందించవచ్చు. సో ఇక్కడ ప్రజల సొమ్ము దారాదత్తం చేయడం, మన వాళ్ళ ఇంట్లో డబ్బులు ఖర్చు పెడతాడా? అలాగా వాళ్ళ ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టాడా? ఖర్చు పెట్టాడు. రాజశేఖర్ రెడ్డి మీద పగ కాదండి నాకు. రాజశేఖర్ రెడ్డి మీద కానీ జగన్మోహన్ రెడ్డి మీద కానీ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని చీటింగ్ చేసి వాళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళు రూపాయి కూడా డొనేషన్స్ ఇవ్వకుండా ప్రతి కార్యక్రమం కూడా మేమే చేస్తున్నాం, మా డబ్బులతో పెడుతున్నాం అని పెడుతున్నారు చూసారా, అది బీపీ వస్తుందండి. వాళ్ళు బతుకుతూ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ కష్టాల మీద, కాయ కష్టాల మీద బతుకుతూ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి నేను ఉచితంగా ఇస్తున్నాను అంటున్నారు చూసారా, అది తట్టుకోలేకపోతున్నాను. ఆ ఫ్రస్ట్రేషన్ అలా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నవి కేవలం రెండు సామాజిక వర్గాలే పరిపాలిస్తున్నాయండి, రెడ్డి సామాజిక వర్గం లేదా కమ్మ సామాజిక వర్గం. మరి బీసీలు కేవలం ఓట్లు వేయడానికి ఆంధ్రప్రదేశ్లో బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు పిల్లలకు అనేది కేవలం వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు. నేను ఆ సభలో చెప్తున్నాడుగా రేవంత్ రెడ్డి, నెక్స్ట్ వైఎస్ షర్మిల వస్తుందంట. మరి నెక్స్ట్ వైఎస్ షర్మిల వస్తే ఆ పైన దేవాంశ వస్తాడు, చంద్రబాబు నాయుడు మనవడు వస్తాడు, లేదా లోకేష్ వస్తాడు. మిగతా వాళ్ళందరూ ఓట్లు వేయండి రా బాబు, మీరు ఓట్లు వేయడానికి పుట్టారు, ఓట్లు వేయడానికి.
వాళ్ళు ఇచ్చే రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు దేయి అంటూ అడుక్కొని తినడానికే. నాకు అర్థం కాక అడుగుతున్నా, ఓట్లు ఎవరన్నా సరే మా ఇంటి మా ఇంటికి వచ్చి నాకు డబ్బులు ఇవ్వని ఎవరన్నా అడిగారా? నీ అంతటి నువ్వు వచ్చేస్తున్నావు. కొంతమంది ఏదో తెలివితేటలు పడుతున్నారులే, వాళ్ళ డబ్బులు తీసుకున్నారు కాబట్టి వాళ్ళకు అడిగే హక్కు లేదని. అడిగే హక్కు లేదని ఎందుకు? ఆ డబ్బులు ఎవరింటి నుంచి డబ్బులు తెచ్చేస్తున్నారు? మీరు అన్ని రకాలు దాచుకొని దా అదేమంటే దోచుకున్న డబ్బులు తర్వాత మీరు పబ్లిక్ పంచుతున్నారు. ఆ రూపేనా పబ్లిక్ చేయడంలో తప్పులేదు, పబ్లిక్ తీసుకోవడంలో తప్పులేదు. మీరు అలవాటు చేశారు, అలాగా ఎడిక్ట్ చేశారు. మనిషికి ఏమైందంటే ఒక అలవాటుకి అలవాటు పడిపోయేలా చేశారు దాన్ని. దానివల్ల అందరికీ ఏంటంటే ఎలక్షన్స్ వస్తుంటే డబ్బులు ఇస్తారని ఆలోచన ఉంది. ఎలక్షన్ వస్తే మనం ప్రజానాయకులు ఎన్నుకుంటున్నామన్న ఆలోచన ఎవరికి రావట్లేదండి. అలా చేశారు రాజకీయ నాయకులు, ప్రజలని వ్యసనంగా బానిసలు చేశారు. ఎలా అంటే ఎలక్షన్ వస్తే డబ్బులు ఇస్తారు, డబ్బులు ఇస్తేనే ఓట్లు వేయాలి అని. మిగతా పార్టీలన్నీ కూడా వాళ్ళు వాళ్ళు కూడా ఎలా పడినారంటే కొన్ని పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు జనరల్గా ఏం చేస్తాయంటే వాళ్ళు పోటీ చేయలేరు, కాకపోతే మిగతా వాళ్ళు ఏమంటారు యూనియన్లు అవి పెట్టుకుంటారు. లాస్ట్ మినిట్లో ఎవరు డబ్బులు వస్తాయి అని చెప్పి ఆ పార్టీకి ఆ టికెట్లు అమ్మేసుకుంటారు. మా ఇంత తరపున డబ్బులు కలెక్ట్ చేసుకుంటారు. అలాంటి పార్టీలు కూడా ఉన్నాయి. పేదల పేర్లు చెప్పుకొని కొట్టే కొట్టగొట్టే పార్టీలు కూడా ఉన్నాయి. అవి రాజకీయాల్లో చాలా రాజకీయ పార్టీలు చాలా రకాలుగా ఉన్నాయి. ప్రజాసేవ కోసం వచ్చే మరి వాళ్ళ గుండె మీద చేసుకుంటే అర్థమవుతుందండి. ఎందుకంటే ప్రజా సర్వీస్లో ఉండేది ప్రతి వాడు కూడా సోషల్ సర్వీస్ చేయడానికి. వాడు ఉండే హండ్రెడ్ ఇయర్స్లో వాడు బతికేది గట్టిగా బతికితే అరవై డెబ్బై సంవత్సరాలు. వాడి కాలంలో వాడి డబ్బులు కాదు, ప్రజల డబ్బులు మేనేజ్మెంట్ చేయడానికి వాడు అక్కడ పెట్టింది. దాన్ని జాగ్రత్తగా కాపాడకాయాలంటే దాన్ని కొట్టేస్తూ ఎదుటివాడిని ఎలా చేస్తున్నాడంటే మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించుకోవాలి. Thank you.